సంస్కరణలు ఎన్నో తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలని ద్వారా సామాజిక మార్పును తీసుకురావడానికి ప్రయత్నించినటువంటి అనితర సాధ్యుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున బీసీలకి సమాజంలో సగభాగమైనటువంటి బీసీలకి బీసీలని గుర్తించిందే తెలుగుదేశం పార్టీ బీసీలకి సామాజిక న్యాయం చేయాలని ప్రయత్నించిందే తెలుగుదేశం పార్టీ ఆ రకంగా బీసీలకి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ఏ రకంగా ఉందో బీసీలకు కూడా ఒక సప్లాన్ని కేటాయించి తద్వారా బీసీల యొక్క అభ్యున్నతుడికి స్వాగతించినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇది పొగడ్తల పోడే అంశం కాదు వాస్తవాలను చిత్రీకరించుకోవాల్సిన అవసరం మన్నం చేసుకోవాల్సిన అవసరం సమాజంలో ఏ వ్యక్తి ఎవరి కోసం పాటుపడ్డాడనేది రోజున ఈ ముప్పై వసంతాల్లో ఉన్నటువంటి వాస్తవాలను ఒక్కసారి మన్ననం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైనదిగా భావిస్తూ ఈ మాటలు చెప్తా ఉన్నాను అంతేకాకుండా ఈరోజున దళితులకి దళితుల గురించి ఆలోచించిన విధానం దళితుల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి విధానం దళితుల్లో ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువనున్నారో వాళ్ళని ఏ రకంగా పైకి తీసుకురావాలని చెప్పి తొలి అడుగు వేసినటువంటి సామాజిక మార్పుకి సంకేతం చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా దళితులకి మహిళలకి బీసీలకి అన్ని వర్గాలకి న్యాయం చేయటమే కాకుండా సమాజంలో ఏ రకమైనటువంటి ఒక వ్యవసాయానికి సంబంధించిన రాష్ట్రాన్ని పారిశ్రామిక రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈనాడు ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా ఉన్న రెండు రాష్ట్రాలు ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ని సైబరాబాద్గా చేయటమే కాకుండా ఈ రోజున ఉపాధి ఉత్పత్తి ఈ రోజున సాధించడమే కాకుండా ఇవాళ ది బెస్ట్ ప్లేస్ ఎక్కడ ఉంది అంటే ఇవాళ హైదరాబాదు సింగపూర్తో పోల్చుకునే పరిస్థితి ఇవాళ ఉన్న రాజధానులన్నింటిలో కూడా మేలైన రాజధాని ఏది అంటే హైదరాబాద్ అని చెప్పుకునే పరిస్థితి తరలి ఉద్యోగ అవకాశాల కోసం ఇదివరకు బాంబేయో లేకపోతే బెంగళూరో లేకపోతే చెన్నై వెళ్ళే పరిస్థితి నుంచి ఈ రోజున హైదరాబాద్ని ఆప్ట్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే బికాస్ ఆఫ్ ఈజ్ విజనరీ థింకింగ్ కాబట్టి విజనరీ నాయకుడు కాబట్టి ఏదైతే ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే సమాజం అభివృద్ధి చెందిద్దో సమాజంలో మార్పు జరుగుతుందో ఆ మార్పు ద్వారా వికాసవంతమైన సమాజాన్ని ఏర్పరచుకోవడానికి మానవ వనరుల్ని పెంపొందించడానికి చేసిన ప్రయత్నం ఎవరు చేసి ఉండిపోవచ్చు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఆ రోజున విద్యా అవకాశాలను పెంపొందించడానికి సాంకేతిక విద్యను పెంచడానికి ఎక్కడైతే మానవలు అభివృద్ధి చెందుతాయో ఆ యొక్క రాష్ట్రం కానీ ఆ యొక్క దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అని చెప్పి బలంగా నమ్మినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా సాంకేతిక అభివృద్ధికి నాందిపల్లికి ఇవాళ సైబరాబాద్ ఏర్పడటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అంతేకాకుండా దాన్ని కూడా పక్కదా పట్టించడానికి ప్రయత్నించారు వ్యవసాయాన్ని మరుగున పడతా ఉన్నాడు సర్వీస్ సెక్టర్ అన్నాడు ఆ రోజున ఆయన చేసిన ప్రయత్నం వల్లే ఈ రోజున ఈ భారతదేశంలో ఆ రోజున వాజ్పేయితో వాజ్పాయి గారితో ఆనాటి ప్రధాని అయినటువంటి వాజ్పేయి గారితో కలిసి ఆయన ఒక ఆలోచన చేయబట్టి ఆ రోజున ట్రాయ్ ద్వారా టెలికాం సిస్టమ్ ద్వారా ఈ రోజున ప్రతి ఇంట్లో రెండు ఫోన్లు ఉన్నాయంటే దానికి కారణం ఈ రోజున సర్వీస్ సెక్టర్ ఏ రకంగా అభివృద్ధి చెందింది దానికి ఏ రకమైనటువంటి బీజం వేసారు